హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు ఆనపకాయతో దోశలు వేస్తున్నానండి. దీనికోసం ఆనపకాయ శుభ్రంగా చెక్కేసి కడిగేసి ముక్కలు తరిగి ఒక పక్కన పెట్టుకుందాము. అలాగే నైటు రైస్ నానబెట్టానండి. కొంచెం ఉలవలు కూడా నానబెట్టాను. అవి చక్కగా నాని ఈ ఉలవలు రైసు రెండు మూడు సార్లు మార్నింగ్ లేచిన వెంటనే రెండు మూడు సార్లు కడిగేసి ఆ వాటర్ వంపేసుకోవాలండి. అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఉలవలు చూసారా, ఇవి చక్కగా నానేయండి. నైట్ నానబెట్టాను, మార్నింగ్కి ఈ ఉలవలు కూడా వేసుకుని మనం మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ ఉలవలు, రైసు, ఆనపకాయ ముక్కలు మొత్తం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టి తీసుకొస్తానండి. ఇప్పుడు శీతాకాలం కదండి, ఈ ఉలవలు మంచి ఆరోగ్యం అండి. అప్పుడప్పుడు ఏదో విధంగా ఉలవలు తింటే మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇంతకుముందు ఉలవలు ఉడకబెడుతుంటేనే సాల్ట్ వేసి అబ్బా తింటే చాలా టేస్ట్గా ఉండేవి. అలా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మిక్సీ పట్టి తీసుకొచ్చానండి. చక్కగా మెత్తగా పట్టేశాను. ఈ పిండిలోకి మనం ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాం. నాలుగు పచ్చిమిర్చి, కొంచెం అల్లం చిన్నగా తరిగేయాలండి. శుభ్రంగా కడిగేసి అల్లం చెక్కాలండి. చెక్కేసి చిన్నగా తరిగి వేసాను. కొత్తిమీర, ఒక స్పూను జీలకర్ర, సరిపడా సాల్ట్ కూడా వేసాను. అదే కళ్ళుప్పు వేసానండి. ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకుని తగినంత పసుపు వేసుకుని ఇది మంచిగా కలుపుకుందాం కలిసిపోయేలాగా. మనము ఎటువంటి తినే సోడా వేయ అవసరం లేదండి, చక్కగా వస్తాయి ఈ దోశలు. ఇప్పుడు కొంచెం ఒక్క స్పూను షుగర్ వేసుకుంటే చక్కగా క్రిస్పీగా కరకరలాడుతా టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. మనం వేసిన మిర్చి, కొత్తిమీర, అల్లము, జీలకర్ర ఈ టేస్ట్కి కొంచెం పంచదార వేస్తానండి ఒక్క స్పూను, ఆ టేస్టే వేరుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పింది నిజమని మీరు నమ్ముతారు. ఇప్పుడు గ్యాస్ అంటించు పెనం పెట్టి ఈ పెనం వేడైన తర్వాత మనం ఉల్లిపాయతోటి ఆ పెనాన్ని రబ్ చేస్తే దోశ చాలా చక్కగా ఊడొస్తుందండి. ఎటువంటి ప్రాబ్లం ఒక్కొక్కసారి ఫస్ట్ సారి వేసిన దోశ ఖరాబ్ అవుతుంది కదా, అలాగే ఏమి ఉండదు, చక్కగా వస్తుంది. ఇప్పుడు దోశ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా మనం వేసుకుందాము. ఇది చక్కగా దానికి అదే ఊడొచ్చేస్తుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, చక్కని కలర్ ఉంటుంది. మనం షుగర్ వేసాం కదా, చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో. ఇలా ముట్టుకుంటే చాలు వచ్చేస్తుంది. ఈ దోశల్లోకి నేను ఎటువంటి చట్నీ చేయలేదండి, ఆవకాయ పచ్చడి అయితే సరిపోతుంది అనేసి. చాలా టేస్ట్ ఉంటుందండి ఆవకాయ పచ్చడి. ఆనపకాయ దోశల్లోకి ఆవకాయ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు మనం ఇంకొక దోశ రెడీ చేసుకుందాం. ఈ దోశల్లో మనము ఉలవలు వేసాం కదండి, ఆ ఉలవలు చాలా ఆరోగ్యానికి మేలు చేస్తాయండి. కొలెస్ట్రాల్ని తొలగిస్తాయి, గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి, రక్త ప్రసరణ చాలా మంచిగా జరుగుతుందండి. అప్పుడప్పుడు ఒకసారైనా ఈ ఉలవల్ని వాడండి. మన నేనైతే ఎప్పుడో మానేశాను, ఈ మధ్య ఈ ఉలవలు తింటే చాలా మంచిదని నేను యూట్యూబ్లో చూసి స్టార్ట్ చేశానండి. ఒక హాఫ్ కిలో తెచ్చుకొని అప్పుడప్పుడు కొంచెం కొంచెం మనం ఉలవ చారు కానీ, ఉలవలు నానబెట్టుకుని ఉడకబెట్టుకుని తింటాం కానీ, లేదంటే దోశలు, వడలు కూడా వేసుకోవచ్చండి. ట్రై చేయండి. Thank you friends. ఒక లైక్ చేయండి.